ఆ సెల్ ఫోన్లో అశ్లీల చిత్రాలు బూత్ బొమ్మలు దోస్తూనే ఉండేవాడిని అస్తప్రయోగంలో దొంగతనంలో అనేకమైన పాపాలలో నేను కొనసాగుతూనే ఉండేవాడిని ఆ తర్వాత నుంచి ఇంకా దేవుని విడిచిపెట్టేశాను నేను పూర్తిగా అసలు బైబుల్ లేదు వాక్యం లేదు మందిరానికి వెళ్తాం లేదు ఇంకా కాలేజీలో సహవాసం పెరిగిపోయింది స్నేహితుల సర్కిల్ పెరిగిపోయింది అలాగే కాలేజీలో కాలేజీలో ఉన్న పిల్లలే వ్యభిచారం చేస్తూ ఉండేవాడు కాలేజీలో ఉన్న గాల్చే అంటే మా క్లాస్లో ఉన్న గాల్చే వ్యభిచార సంబంధమైన మార్గాలు నడుస్తూ ఉండేవాడు అదే కాలేజీలో అదే స్కూల్లో నేను కూడా ఉంటా ఉండేవాడిని నా మనసు నా విధానాలన్నీ కూడా పాడిపోయినాయి అది కాక నా స్నేహితులు ఇప్పుడు పక్క నుండి వాళ్ళని చూడరా ఇళ్ళని చూడడానికి ఎంకరేజ్ చేస్తా ఉండేవాళ్ళు నా స్నేహితులనే కాదు నేను కూడా ఎంతో ఆశతో ఆ పాపానికి ఆశయలు బలహీనని పరిగెడతా ఉండేవాడిని ఆ తర్వాత ఒక విషయం నాకు తెలిసింది అది వేరే స్నేహితుల ద్వారా తెలిసింది నాకు ఆ స్నేహితులేమన్నాడంటే అరే మమ్మీ అట్లా విచారం చేశావు కదా ఆమెకు మన్నే చస్లు చూపిస్తే హెచ్వి పాజిటివ్ అని తెలియంది అంటే ప్రభు ఏదైనా చేయగలుగుతాడని ఈ మాటల యొక్క సాదృశ్యం ఎన్ని ఎముకను ఆయన జీవింపజేశాడు ఓడిన నాకు ఆయన విజయములు ఇచ్చాడు రోగినైన నన్ను ఆయన స్వస్థపరిచాడు విలువలేని నాకు ఆయన విలువనిచ్చాడు కన్నీటిలో ఉన్న నాకు ఆయన ఆనంద బాష్పాలనిచ్చాడు చివరిగా నా ఆలోచన ఏంటంటే ఎందుకో నాలాంటి పాపిని వ్యభిచారుని అందరూ తృణీకరించిన వాణ్ణి యేసు ప్రభు తనకంటే తన ప్రాణము కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు వావ్ ఏ వండర్ఫుల్ గాడ్స్ లవ్ సమస్త ఘనత మహిమ ప్రభావములు యువయుగములు ప్రభుకే కలుగుని ఆమె